నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. చండీ ఉపాసనలోనే ఉన్నారు. ప్రత్యేకించి చండీ అంటే అమ్మవారు, అమ్మవారి అనుగ్రహం ఆ పొందాలి అనేది చాలా మంది అనుకుంటుంటారు.
అవును.
అయితే ప్రత్యేకించి రాహుకి సంబంధించి ఏమైనా దుష్ప్రభావాలు ఉంటే గనక ఖచ్చితంగా చండీని పట్టుకోండి, చండీని పట్టుకుంటే తల వంచి తీరాల్సింది, అందులో ఇంకా సందేహమే లేదు అని చెప్పి ఆ నొక్కి వక్కాణిస్తారు అసలు.
ఉంటే చండీ ఉపాసన చేస్తారు. అవును. హ్మ్. అవును.
<laughs> అంటే రాహుకి సంబంధించేనండి అసలు చండీ అమ్మవారిని, చండీ హోమాలు కానీ, శతచండీ కానీ, సహస్ర శత ఆ అయుత చండీ కూడా చేయించినట్టున్నారు కేసీఆర్ గారు.
అవును. అవునండి. ఆ! అవునండి. ఆ! స ఆ! అవునండి. అవును.
అంటే ఒక ఆ సింహాసనాన్ని అధిరోహించేటటువంటి పరిస్థితి కూడా chandi ammavaru రాజ్యాధికారాన్ని ఖచ్చితంగా చండీ ఇస్తుంది అనేది కూడా వింటూ ఉంటాం.
రాజ్యాధికారం ఇవ్వాలన్నా కూడా చండీ అమ్మవారు. అవును. తప్పకుండా. తప్పకుండా. హ్మ్.
ఒకసారి వివరించండి, చండీ అమ్మవారిని ఎలా పట్టుకోవచ్చు, ఎలా అమ్మవారి అనుగ్రహాన్ని పొందొచ్చు?
మనకేంటంటే సాధారణంగా పద్దెనిమిది పురాణాలు అందరికీ తెలిసినటువంటి విషయమే. పద్దెనిమిది పురాణాలలో మార్కండేయ పురాణం ఒకటి. ఆ మార్కండేయ పురాణంలో ఈ చండీ ఉందన్నమాట. ఈ చండీనే అమ్మవారినే చండీ సప్త సప్తశతి రూపంలో అమ్మవారిని మనం కొలుస్తాము.
సప్తశతి.
చండీ సప్తశతి, దీన్నే దేవి సప్తశతి, దుర్గా సప్తశతి అని రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. ఈ మార్కండేయ పురాణంలో దేవి మహాత్మ్యంలో ఈ సప్తశతి ఉంది. సప్తశతి అంటే ఏడు వందల శ్లోకాలతో అమ్మవారి యొక్క మహాత్మ్యం ఉంటుంది. ఏడు వందల శ్లోకాలన్నీ కూడా మనకు పదమూడు అధ్యాయాల రూపంలో ఉంటాయి. ఆ ప్రథమ చరిత్రము, మధ్యమ చరిత్రము, ఉత్తమ చరిత్రం అని. ఈ ప్రథమ చరిత్రం అంతా కూడా అంటే ఒకటి ఒకటో అధ్యాయం అంతా కూడా ప్రథమ చరిత్ర, రెండు మూడు నాలుగు అధ్యాయాలంతా కూడా మధ్యమ చరిత్ర, ఐదు నుండి పదమూడు అధ్యాయాల వరకు అంతా కూడా ఉత్తమ చరిత్ర. ఇందులో అమ్మవారు రాక్షసుల్ని ఏ విధంగా సంహరించి దేవతల్ని రక్షించింది అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మహిషాసురుడు కానీ, శుంభనిశుంభులు, చండముండులు ఇటువంటి రాక్షసుల్ని సంహరించి దేవతల్ని ఏ విధంగా రక్షించింది అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ యొక్క చండీ మహాత్మ్యంలో ఉంటాయి. అందులో ముఖ్యంగా మీరు అన్నట్టు గ్రహస్థితిలో కనుక గ్రహాలు ఏవి బాగాలేకపోయినా కూడా చండీ ఉపాసన పనిచేస్తుంది. అందులో ముఖ్యంగా రాహువుకు మాత్రం అధిష్టాన దేవత చండీ కాబట్టి ఈ రాహు బాలేనటువంటి వాళ్ళు అంటే కాలసర్ప దోషాలు ఉన్న వాళ్ళు, అందులో ప్రత్యేకంగా రాహు దోషాలు ఉన్న వాళ్ళు ఈ చండీ అమ్మవారిని కనుక ఉపాసన చేసినట్లయితే కనుక, చండీ హోమం కానీ చండీ పారాయణ అలా చేసుకున్నట్లయితే కనుక ఆ రాహు దోషం ఖచ్చితంగా మనకు ఆ, నివృత్తి అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి అన్నమాట.
రాహు.
అందుకని ఈ చండీ అందులో ముఖ్యంగా మళ్ళీ ఆ పది అధ్యాయాల వరకు కూడా యుద్ధం అంతా కూడా అయిపోయిన తర్వాత పదకొండో అధ్యాయంలో అమ్మవారిని స్తుతి చేస్తారు. పదకొండో అధ్యాయం నారాయణ నమోస్తుతే అనేటువంటి శ్లోకాలతో అమ్మవారు పదకొండో అధ్యాయంలో యాదేవి సర్వభూతేషు ఇవన్నీ కూడా ఐదో అధ్యాయంలో అమ్మవారి స్తుతి ఉంటుంది.
యాదేవి సర్వభూతేషు.
పదకొండో అధ్యాయం స్తుతి పదకొండో అధ్యాయంలో కూడా అమ్మవారిని స్తుతి చేస్తారు.
ఇది ఇది స్తుతి. ఆ ఓకే
మొత్తం అంతా కూడా అయిపోయింది దేవతలు.
ఓకే.
పన్నెండో అధ్యాయంలో ఏంటంటే అమ్మవారు ఫలశ్రుతి చెప్తుంది. అంటే ఈ యొక్క చండీ ఉపాసన చండీ ఎప్పుడు చేసుకోవాలి, చండీ చేసుకోవడం ద్వారా ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఇవన్నీ కూడా అమ్మవారే ప్రత్యక్షంగా పన్నెండో అధ్యాయంలో చెప్తుంది.
ఉమ్. ఓ. ఉమ్.
అందులో ఏంటంటే అష్టమ్యాంచ చతుర్దశ్యాం నవమ్యాం చైకచేతస శ్రోష్యంతి చైవ ఏ భక్త్యా మమ మాహాత్మ్యముత్తమం. అంటే ఎప్పుడైతే చతుర్దశి కానీ అష్టమి కానీ నవమి కానీ ఈ మూడు తిథులలో గనక శ్రోష్యంతి చైవ ఏ భక్త్యా, నా మాహాత్మ్యాన్ని ఎవరైతే వింటారో, ఈ చండీ పారాయణ చేసుకోవడమో వినడమో ఏదో ఒకటి ఆ ఉపాసన చేస్తారో వాళ్ళకు తప్పకుండా నా అనుగ్రహం ఉంటుందని చెప్పేసి అమ్మవారు ఈ మూడు తిథుల్ని ప్రత్యేకంగా చెప్పింది.
ఉమ్.
అందుకనే ప్రతిసారి కూడా ప్రతి నెల కూడా మేము చేస్తున్నాము అందులో చతుర్దశిని ఉద్దేశించి.
ఉమ్. ఉమ్.
అలాగే అష్టమి నవమి కూడా ఈ మూడు తిథులు అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి చండీ ఉపాసనకు సంబంధించినటువంటి తిథులు.
శుక్లపక్షం బహుళపక్షం రెండు పక్షాలు చేస్తారా?
శుక్లపక్షం బహుళపక్షం ఎప్పుడు చేసినా మంచిది.
ఉమ్. ఉమ్.
ఈ అంటే నెలలో మనకు ఆరు వస్తాయి, తొమ్మిది వస్తాయి, ఆరు వస్తాయి.
అవును. ఉమ్. ఉమ్.
ఆరిట్లలో ఎప్పుడైనా కానీ ఈ మూడు తిథుల్లో చేస్తే అమ్మవారికి ఇంకా ఎక్కువ ప్రీతి ఉంటుంది అనమాట.
ఉమ్.
అట్లాగే ముఖ్యంగా ఏంటంటే శత్రు నివారణకి, తర్వాత వ్యాపారాలలో నష్టాలు కలిగిన అటువంటి సందర్భాలలో, అందుకని ఇప్పుడు చండీ యాగాలు ఈ మధ్యలో దాదా అయిపోయాయి, శతచండీ సహస్రచండీ ఇవన్నీ కూడా.
ఉమ్. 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 ఉమ్.
అంటే ఇవన్నీ ఎందుకు అంటే ఒక చండీ పారాయణ నుంచి మొదలుకొని నవచండీ అని, శతచండీ అని, సహస్రచండీ, ఐతచండీ, ప్రయుతచండీ ఇట్లా చాలా ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే సంఖ్య పెంచుకుంటూ వెళ్ళడం, అంటే ఎవరి యొక్క సమస్య ఎంత ఉంటుందో దానికి తగ్గట్టుగా చేసుకుంటూ వెళ్ళడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా చేసినట్లయితే ఆ సమస్య తప్పకుండా తీరుతుంది అనేటువంటి రుజువులు మనకు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇది ఏదో చెప్పి చేయడం కాదు, అలాంటి రుజువులు ఉన్నాయి కాబట్టి ఆ ఉపాసన చేసినట్లయితే ఈ నవగ్రహాల్లో ఉన్నటువంటి నవగ్రహ దోషాలు, ప్రత్యేకంగా రాహు దోషాలతో పాటు మనకున్నటువంటి సమస్యను ఆ సంకల్పంలో చెప్పుకొని చండీ ఉపాసన చేయడం ద్వారా మనకు తప్పకుండా, అంటే ఇప్పుడు గణపతి హోమాలు, రుద్ర హోమాలు ఇవన్నీ కూడా కామన్గా చేస్తుంటాము.
అవును, కరెక్ట్. ఉమ్. ఉమ్. అవును.
అవి కాకుండా దానికంటే కూడా కొంత ఉపాసన ఇప్పుడు చేసే వాళ్ళు కూడా ఏంటంటే నవార్ణం అనేటువంటి ఉపదేశ మంత్రం ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఆ మంత్రం ఉపదేశం ఉన్నటువంటి ఆ ఉపాసకులతో చేయించినట్లయితే కనుక అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంది.
ఉమ్. రైట్ అండి. అయితే ఈ పారాయణ విషయం కానీ ఈ ఏడు వందల శ్లోకాలని కూడా పారాయణ చేస్తూ చేస్తారు కదండి.
చేస్తూ చేస్తారు.
అయితే సామాన్యులు కూడా చేయించుకునేటటువంటి పరిస్థితి ఉంటుందండి మరి? అంటే ఒకంత డబ్బుతో ఖర్చు కూడుకున్నటువంటి విషయం కదా.
సామాన్యులు అంటే ఎలా అంటారు? అంటే ఇందులో డబ్బు ఖర్చుతో పని లేదు. ఇప్పుడు శతచండీ సహస్రచండీ అంటే మీరు అన్నట్టు చాలా ఉన్నవాళ్ళు చేయించుకుంటారు, అది వేరే విషయం.
చాలా డబ్బులు అవుతుంది
కానీ అక్కడ ఉన్నవాళ్ళు లేనివారు అనే విషయం పక్కకు పెడితే ఫస్ట్ ఎంత భక్తితో చేసుకుంటున్నాం అనేది, ఒక పారాయణ చేసుకున్నా సరే అది భక్తితో చేసుకుంటున్నారా లేదా, కనీసం ఒక అక్కడ వృత్తికిని పెట్టి నిజంగా పారాయణ భక్తితో చేయించుకుంటున్నారా.
<laughs> అనేది ఇంపార్టెంట్.
అక్కడ లక్షలు ఖర్చు పెట్టడం, కోట్లు ఖర్చు పెట్టడం ప్రాధాన్యం కాదు.
కాదు, అవును. మనసు లేకపోతే ఎన్ని కోట్లు ఖర్చు పెట్టే ఉంది.
మనసు లేకపోతే ఎన్ని కోట్లు పెట్టినా వ్యర్థమే.
అవును, అవును.
అట్లాగా ఒక పారాయణ సరే ఒక హోమమైనా సరే చేసుకుంటే మామూలు వాళ్ళు కూడా ఎవరైనా చేసుకోవచ్చు, దానికి పెద్ద ఇబ్బంది లేదు. కాబట్టి అలా చేసుకున్నా తప్పకుండా అమ్మవారి అనుగ్రహం.
అంటే పారాయణలోనే మళ్ళీ హోమం కూడా వచ్చేస్తుందా ఏంటి? డిఫరెన్స్ ఏమైనా ఉందా?
సాధారణంగా హోమం చేస్తేనే ఫలితం ఉంటుంది.
అవును.
అంటే పారాయణ చేయడం వేరు, ఇంట్లో ఎటువంటి నెగటివిటీ వైబ్రేషన్స్ అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఒక పారాయణ చేస్తే సరిపోతుంది. కానీ ఒక సమస్య గురించి, ఒక కామ్యం గురించి చేసేటప్పుడు మాత్రం అమ్మవారికి ఖచ్చితంగా ఆహుతులు ఇవ్వాలి. అందులో ప్రతి శ్లోకంచ జుహుయాతు పాయసం తిలసర్పిషాని, అంటే ఈ పాయసం ప్రతి శ్లోకాన్ని కూడా ఆహుతుల్లాగా వేసుకుంటూ చేస్తే గనక ఆ ఉండేటటువంటి ఫలితం వేరే ఉంటుంది.
బా
కాబట్టి ఏడు వందల ఆహుతులు వేయాలి ఖచ్చితంగా, ఏడు వందల ఆహుతులు.
ఏడు వందల సార్లు అయితే అదే ఏడు వందల ఆహుతులు. అవును
అందులో వేరే హోమాలకు మనం ఏం చేస్తామంటే ఇక్కడ హోతలా కూర్చున్నటువంటి ఋత్విక్కు ఆజ్యం వేస్తాడు, మిగతా ద్రవ్యం పక్కంచి వేస్తారు వేరే వాళ్ళు.
అవును అవును.
ఈ చండీ హోమ విధానంలో అలా కాదు, ఆజ్యం అనేది వేయకుండా కేవలం అక్కడ హోత దగ్గర ఆ దాన్ని యోని అంటారు, అక్కడ పాత్ర పెట్టుకొని ప్రతి శ్లోకంచ జుహుయాత్ పాయసం తెలుసారు, ప్రతి శ్లోకం చెప్పుకుంటూ ఆ పాయసం డైరెక్ట్ వేయడం అనమాట.
వేయచ్చు.
అలా వేయచ్చు.
ఓ
ఒక చండీలో మాత్రమే అది ఆ విధానం ఉంది. అలా ప్రతి శ్లోకంతో డైరెక్ట్ పాయసం వేయడం. అందులోనే పాయసం తిల సర్పిష అంటే పయహ అంటే పాలు, పాలతో తయారు చేసినటువంటి ఆ పాయసం తయారు చేసి తిల అంటే అందులో నువ్వులు కలిపి, సర్పిషం అంటే నెయ్యి, ఆవు నెయ్యి కలిపి ఆ పదార్థం అంతా కూడా తయారు చేసుకున్న తర్వాత ప్రతి శ్లోకానికి ఆహుతి వేయడం.
నై
అది చండీ హోమ విధానం. అలా చేస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా
తప్పకుండా ఉంటుంది. అయితే ఇందాక మీరు అన్నట్టుగా కామ్యార్థాల విషయానికి వస్తే ఎటువంటి అంటే శత్రు నివారణతో పాటు అమ్మవారు తలుచుకుంటే ఇవన్నీ ఏముంటుంది, అన్ని ఇచ్చేస్తుంది.
అవును అవును.
ప్రత్యేకించి అంటే మీరు ఎలాగో చేయిస్తున్నారు, ఏవేవి కామ్యార్థాల కోసం ఎక్కువ వస్తారు మీ దగ్గరికి?
ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి సమస్య అందరికీ ఆరోగ్య సమస్య.
అవునండి.
ఆరోగ్య సమస్య కాబట్టి ఆరోగ్యాన్ని కూడా రోగానశేషాన్ అపహంసి దుష్ట అని చెప్పేసి ఆ చండీలోనే వస్తుంది. అంటే ఎటువంటి రోగాలున్నా సరే, పెద్ద పెద్ద క్యాన్సర్ అలాంటి రోగాలు వచ్చి ఇంకో నెల రోజుల్లో, నెల రెండు నెలల్లో కూడా మరణించేటటువంటి వ్యక్తి కూడా ఈ చండీ ఉపాసన చేసి చండీ హోమాలు చేసుకొని బయటపడ్డటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి.
బా బా బాబు.
కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఆరోగ్య విషయంలో అమ్మవారు తప్పకుండా అనుగ్రహిస్తుంది. ఎందుకంటే ఆరోగ్యం ఉంటేనే మనకు అన్ని కూడా కుదురుతాయి. ఒకప్పుడు ఋషులు కూడా ఆరోగ్యంగా ఉండి ఆయుష్ కోసం అని చెప్పేసి వాళ్ళు తపస్సు చేసేవారు. ఎందుకంటే ఆయుష్ ఉంటే మనం ఇంకా పుణ్యకార్యాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది, వాటి దాన ధర్మాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది.
అవును అవును
కాబట్టి ఆరోగ్యం ఎవరికైనా ప్రధానం.
అవును.
కాబట్టి ఆ ఆరోగ్య విషయంలో మొట్టమొదటి ఫలితం ఇచ్చేది అమ్మవారు ఆరోగ్య విషయంలో. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా అమ్మవారు ఆరోగ్య విషయంలో ఎక్కువ చేసుకుంటూ ఉంటారు,
సో ఆరోగ్యం బాగాలేదండి, ఏం చేయాలో తెలియదు అనుకున్నప్పుడు ఇంకేమి అంటే జాతక పరిశీలనతో అవసరం లేకుండా చండీ చేయించేసుకోవచ్చు.
చేసుకోవచ్చు తప్పకుండా. అసలు జాతకం చూడాల్సిన సందర్భం, ఎందుకంటే ఇప్పుడు చండీ కానీ ఏదైనా ఒక పూజ మనం చేసుకుంటున్నామంటే అది ఒక మెడిసిన్ లాగా. ఇప్పుడు మనం ఒక టాబ్లెట్ లోపలికి వేసుకుంటున్నామంటే అది శరీర భాగాలు ఎక్కడికి వెళ్ళి ఏది తగ్గియాలో అది తగ్గిస్తుంది. చండీ కానీ మీరు ఏది చేసుకున్నా పూజా విధానం కానీ ఏదైనా సరే, ఏ హోమమైనా సరే, అది మీరు సంకల్పం లేకుండా గ్రహస్థితి లేకుండా అలా సంకల్పం చెప్పుకొని చేసుకుంటే అది ఏం చేయాలో అమ్మవారు ఏ విధంగా అనుగ్రహిస్తే ఆ విధంగా అనుగ్రహిస్తుంది.
రైట్ రైట్.
కాబట్టి ప్రత్యేకంగా అవసరం లేదు, అలా కూడా చేయొచ్చు తప్పకుండా.
సో మీరు చేయిస్తూ ఉంటారు కాబట్టి మే యా ఎవరైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయొచ్చు.
ప్రతి నెల చేస్తూ ఉంటాము, తప్పకుండా చేయొచ్చు
రైట్ అండి, చాలా చక్కగా తెలియజేశారు. అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి.
ప్రతి
రకరకాల సమస్యలు సమస్యల సుడిగుండంలోనే ఉన్నారండి ప్రతి ఒక్కరు కూడా, ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంది.
అంతే అంతే. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది.
సో అందుకనే రైట్ అలా చేసుకుని అమ్మవారికి దగ్గర అయ్యేటటువంటి ప్రయత్నం చేయాలి ప్రతి ఒక్కరు.
అందులో కలవు చండీ వినాయకుడు, చండీ ఉపాసన చాలా మంచిది.
అదే చండీ రూపంలో కూడా ఫోటోలు ఇంట్లో పెట్టుకోవచ్చండి?
chandi ammavaru ఫోటో అంటే పెట్టుకోవచ్చు, పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
కాకపోతే దాన్ని ఎక్కువ ఉపాసన చేయకూడదు. ఉపాసన అంటే ఎలా అంటే పారాయణ రూపంలో, జప జప రూపంలో చేయొచ్చు. కానీ అలాంటివి కొంతమంది విగ్రహాలు చేయించుకుంటుంటారు. అంటే సాధారణంగా ఉగ్రదేవత రూపంలో ఉన్నటువంటి విగ్రహారాధన అనేది మనకు పనికిరాదు. సాత్విక దేవతలు మాత్రమే పూజించారు. లలిత అమ్మవారు ఉంది, లలిత అమ్మవారే చండి.
చండీ అవును.
ఉపాసన మార్గంలోకి వెళ్ళి పూజ చేసేటప్పుడు మాత్రం లలిత అమ్మవారిని, ఈ హోమ విధానంలో జప విధానంలో చేసేటప్పుడు మాత్రం అలా కొన్ని బీజాక్షరాలు వేరే ఉంటే అలా చేయొచ్చు.
రైట్ రైట్.